హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము తిరుపతిలో దొరికే స్పెషల్ వడ చేసుకుందామా? మనం తిరుపతి లడ్డుతో పాటు వడ కూడా ఉంటుంది కదా, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆ వడలు ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్దామా? నేను హాఫ్ కేజీ మినప్పప్పు తీసుకుంటున్నాను, పొట్టి మినప్పప్పు. ఇది మంచిగా కడిగి వాటర్ వేసి పెడదాం. ఇలా కడిగి పక్కన పెట్టేసుకుందాం. వాటర్ దీని నిండా నింపుకొని పొద్దున్న నానబెట్టిన కదా ఈ పప్పు, ఈ పొట్టుతో ఇలానే వాటర్ తీసేసేద్దాం. ఒక జాలి జాలి దాంట్లో వేసేసుకుందాం ఈ పప్పు మొత్తం. వాటర్ అంతా డ్రైన్ అయిపోయేలాగా ఇలా పెట్టేసుకుందాం. వాటర్ అంతా పోవాలి. ఇది పొట్టుతోనే చాలా టేస్టీగా ఉంటుంది ఈ వడ. అందుకనే నేను కంప్లీట్గా అసలు పొట్టు తీయకుండా ఇలానే వడగట్టుకున్నాను. ఇది పిం ఇది పప్పుని నేను గ్రైండర్లో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకోవద్దు ఇది, ఎందుకంటే ఇది చేదొస్తుంది మిక్సీలో వేసుకుంటే. గ్రైండర్లో వేసుకుంటేనే బాగుంటుంది. అంటే మిక్సీలో వేడి వేడి అవుతుంది కదా, జారు వేడవ్వడం వల్ల చేదొస్తుంది. మినప్పప్పు ఎప్పుడైనా గ్రైండర్లో వేసుకోవాలి. ఇట్లా పొడి పొడిగా అయినాక గ్రైండర్లో వేసుకోవాలి. ఇది బాగా మెత్త అవ్వకూడదు, కొంచెం బరకగానే ఉండాలి. వాటర్ కూడా అస్సలు వేయకూడదు. ఇలా టైట్గా ఉండాలి పిండి. ఇలా ఉంది బరకగా. ఇప్పుడు తీసేసుకుందాం ఇది మొత్తం పిండిని. రుబ్బి నేను తీసుకున్నాను పిండిని. దీనికి రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు తీసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర. ఇది కచ్చాపచ్చాగా దంచుకుందాం. అది స్వామివారి ప్రసాదంలో ఇట్లా మిరియాల ఫ్లేవరు చాలా బాగా వస్తుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. ఇలా బరకగానే ఉండాలి.
ఇది మొత్తం ఇందులో వేసేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ తీసుకుంటున్నా నేను. ఇది చక్కగా కలిసిపోయేలాగా మిరియాలు, జీలకర్ర, ఉప్పు కలిసిపోయేలాగా కలుపుకుందాం. నేను ఇది చక్కగా కలుపుకున్నాను. ఇది కొంచెం బట్ట తడి చేసుకొని దీనిపైన ఇలా ఒత్తుకోవాలి. చాలా జిగురు ఉంటుంది కదా, చేతికి అతుక్కోకుండా ఒత్తుకుందాం. ఈలోగా నూనె వేడెక్కుతుంది. ఇలా నిదానంగా తీసుకొని నూనె తక్కువ కాగనివ్వాలి, ఎక్కువ ఎక్కువ ఫ్లేమ్ పెట్టద్దు, సిమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అదే ఫ్రై అయ్యేలోపు మళ్ళీ నేను ఒకటి ఒత్తి పెట్టుకున్నాను, ఎందుకంటే దీనికి ఏమైనా వాటర్ ఉంటే ఈ క్లాత్ లాగేస్తుంది. ఇది ఫస్ట్ టెస్టింగ్ది. ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చప్పుడు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది తీసి పక్కన పెట్టుకుందాం. ఆయిల్ మాత్రం అస్సలు పీల్చదండి. ఇంకొకటి వేసుకుందాం. అలానే అన్ని వడలు వేసుకుందాం. ఇలా వడలన్నీ చేసుకున్నానండి. చూడండి, ఇవి అసలు డ్రై ఇంకా కొంచెం ఇప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంది కదా, ఇలా ఉంది. ఇది ఇంకా తర్వాత నెక్స్ట్ డే కల్ నుంచి చాలా బాగుంటుంది. మనం తిరుపతిలో తీసుకుంటాం ఈ వడలు, తిరుపతి లడ్డుతో పాటు చాలా టేస్టీగా ఉంటుంది. అది నమిలినా కొద్దీ తినాలి తినాలి అనిపిస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.